హలో ఎవ్రీవన్, అందరికీ పండుగ శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మరో ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. పదవ తరగతి అర్హతతో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగాలు తెలంగాణలోనే పోస్టింగ్ ఉంటుంది. ఇవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఆన్లైన్ ద్వారా application ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియో చూద్దాం. ఈ వీడియోలోనే పూర్తి సమాచారం అనేది అందిస్తాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం చూసుకున్నట్లయితే మనకి notification Reserve Bank of India recruitment for the post of office attendant అని ఇచ్చారు. టెన్త్ క్లాస్ పదో తరగతి అర్హతతోని మనకి ఇచ్చారు. ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి ఆఫీస్ అటెండెంట్. దీనికి సంబంధించి తెలంగాణలో దాదాపుగా ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే మనకు టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. ఆన్లైన్లో application చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ application సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఆన్లైన్ application చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ కూడా అదే డేట్లలో చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనేది ఇచ్చారు. డేట్స్ ఇప్పుడు టెంటేటివ్ డేట్స్ అవి. వీటికి సంబంధించి application చేసుకోవడానికి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు అహ్మదాబాద్లో ఇరవై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి, బెంగళూరులో పదహారు, సో ఈ విధంగా హైదరాబాద్లో ముప్పై ఆరు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి హైదరాబాదు రీజన్ సంబంధించి. అదేవిధంగా చండీగఢ్ రెండు వేకెన్సీలు ఉన్నాయి, చెన్నైలో తొమ్మిది, గౌహతిలో యాభై రెండు, జైపూర్లో నలభై రెండు, లక్నో కాన్పూర్కి సంబంధించి నూట ఇరవై ఐదు వేకెన్సీలు, కోల్కతా తొంభై, ముంబై ముప్పై మూడు, న్యూఢిల్లీ అరవై ఒకటి, పట్నా ముప్పై ఏడు, మొత్తం ఐదు వందల డెబ్బై రెండు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఏజ్ కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి థర్టీ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు వాళ్ళు. ఓబీసీ వాళ్ళకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఉంటుంది, వాళ్ళ పోస్టులకు సంబంధించి చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపల పదవ తరగతి పాస్ కావాల్సి ఉంటుంది. ఈ పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకి ఈ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకే క్వాలిఫికేషన్ అనేది తీసుకుంటారు. దాని తర్వాత పాస్ అయిన వాళ్ళకి తీసుకోరు. ఎగ్జామ్ వచ్చేసి సెలక్షన్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. దీనిలో reasoning, general English, general awareness, numerical ability ముప్పై ముప్పై క్వశ్చన్లు ముప్పై ముప్పై మార్కులతోని తొంభై నిమిషాలకు ఉంటుంది. నూట ఇరవై క్వశ్చన్లు నూట ఇరవై మార్కులు తొంభై నిమిషాలు. లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఏ లోకల్ లాంగ్వేజ్కి ఆ లోకల్ లాంగ్వేజ్ అఫీషియల్ తెలుగు భాష మనకు కాబట్టి తెలుగు భాష రావాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. తెల తెలంగాణకు సంబంధించి మనకు హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో ఉన్నాయి. ఎగ్జామ్ కూడా మనకు తెలుగులోనే ఉంటుంది. హైదరాబాద్కి సంబంధించి ఇంగ్లీష్, హిందీ, తెలుగు అండ్ ఉర్దూ మనకు సంబంధించిన మీడియంలో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా అదే ఉంటుంది కాబట్టి హైదరాబాద్ రీజియన్తోనే ఉంటాయి. లాంగ్వేజెస్ తెలంగాణకు సంబంధించి తెలుగు, అదే హైదరాబాద్కి సంబంధించి తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది. ఫీజు వచ్చేసి మనకు S C, S T, P W D, ex service men క్యాండిడేట్స్కి వచ్చేసి ఇంటిమేషన్ ఛార్జెసే ఉంటాయి, ఫీజు ఉండదు. అమౌంట్ యాభై రూపాయలు ప్లస్ పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. అదేవిధంగా జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే application ఫీజు ఉంటుంది, ఇంటిమేషన్ ఛార్జెస్ ఉంటాయి. మొత్తం నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే స్టాఫ్ ఉన్నారో, ఆల్రెడీ ఇంతకుముందు వర్క్ చేస్తున్న స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. లాస్ట్ డేట్ మనకు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు అనేది ఉంది కాబట్టి ఆ లోపల application అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే S C, S T, O B C, P W D candidates ఉంటారో వాళ్ళకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కావాలనుకుంటే వాళ్ళు గవర్నమెంట్కి ఈమెయిల్కి ఏదైతే ఉందో ఈమెయిల్కి ఇన్ఫో ఇంటిమేట్ చేస్తే వాళ్ళు ఇస్తారు. కాబట్టి అర్హతలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ఐదు వందల డెబ్బై రెండు పోస్టులకి ఆన్లైన్ ద్వారా application చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు మనకు application అనేది స్వీకరించబడుతున్నాయి కాబట్టి ఆన్లైన్ application సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రిజర్వ్ బ్యాంక్ అనేది మనకు దాదాపుగా దేశంలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. వాటి లోపల హైదరాబాద్లో కూడా మనకు బ్రాంచ్ ఉంది. హైదరాబాద్లో ఉన్న ఈ బ్రాంచెస్లో దాదాపుగా మనకు ముప్పై ఆరు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఈ ఉద్యోగ భర్తీ అనేది ఈ సంవత్సరానికి గాను చేస్తున్నారు. కాబట్టి అర్హతలు ఎవరైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించి application అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు not eligible అనేది క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఓన్లీ tenth క్లాస్ ఉన్న వాళ్ళే application చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.